మిథున విషయంలో దేవాన్ని జైల్లో పెట్టినా కూడా ఏ మాత్రం తగ్గేదే లే అంటూ ఉంటాడనమాట. చాలా పొగరుగా వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇక జ జడ్జి గారు హర్షవర్ధన్ గారు వస్తారు. వచ్చి ఏకంగా గన్ తీసి దేవాకి గురిపెడతాడనమాట. మీరు ఏ విధంగా ఆవేశంగా ఇప్పుడు మిమ్మల్ని మీ ఈగో నేను ఎలా రెచ్చగొట్టానో ఆ రోజు కూడా మీ కూతురు అలాగే రెచ్చగొట్టింది, అందుకే ఆ పని చేయాల్సి వచ్చింది, నాకేమో ఆమంటే ఇష్టమయ్యి కాదు ఇంకేదో కాదు అన్నట్టు మాట్లాడతాడు. చాలా వెటకారంగా మాట్లాడతాడు అనమాట. అంటే జడ్జి గారికి ఇంకా కోపం వచ్చేలాగా మాట్లాడతాడు. అయితే ఇంకా పోలీస్ ఆయన నుండి చెప్తాడనమాట, సార్ ఇక్కడ వద్దు సార్, మీరు గొడవ పెట్టుకోకండి, మీ పరువే పోతుంది అని. అయితే ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ హర్షవర్ధన్కి వాళ్ళ భార్య చెప్తుందనమాట, ఇంకా మన కూతురికి ఆ కార్యక్రమం జరిపిస్తేనే ఆదిత్యతో పెళ్లి జరుగుతుంది అంటే నా కూతుర్ని ఆ పరిస్థితులు నేనైతే చూడలేను, బొట్టు తీసేసి ఇవన్నీ నా వల్ల కాదు, నేను తట్టుకోలేను అంటే మరి ఏం చేస్తాము, రేపటి రోజు వెలుగు రావాలి అంటే ఈరోజు చీకటి అనుభవించాల్సిందే అన్నట్టు చెప్తుంది. కానీ ఆఖరిలో మిథునానే పెద్ద ట్విస్ట్ ఇస్తుంది అనమాట. హర్షవర్ధన్ ఒప్పిస్తుంది, కానీ మిథున అంతా జరుగుతున్న సమయంలో లాస్ట్లో తాళి తీసే సమయంలో తన మనసు ఒప్పుకోక అక్కడి నుంచి వచ్చేసి నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఇంక నన్ను వదిలేసేయండి అంటూ మాట్లాడుతుంది. పెళ్ళైన అమ్మాయికి మరలా పెళ్ళేంటి, ఈ తాళి తీయడాలేంటి, నా మనసు ఒప్పుకోవడం లేదని ఒక్క మాటతో ఇక ఆదిత్య వాళ్ళ అమ్మకి పెద్ద షాక్ అయిపోతుంది అనమాట.